హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వీడియోస్ చూసి చాలామంది అయితే షోరూమ్కి వస్తున్నారంట. ఇప్పుడు నాకు తెలిసింది, ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంకా ముందు ముందు కూడా మంచి మంచి ఐటమ్స్ మీకు ఇక్కడ ఉన్న వాటిని తప్పకుండా మీకు చూపిస్తాను. మరి ముకుందా జ్యువెలర్స్లో నాకు నచ్చిన విషయం ఏంటంటే మేకింగ్ ఛార్జెస్ లేవు. విఏ స్టార్ట్ అవుతుంది 2 నుంచి 12% మాత్రమేనండి. సో మీకు ఇష్టమైన ఐటెంని వాళ్ళు తయారు చేయించుకున్నా కానీ మేకింగ్ ఛార్జెస్ అనేవి జీరో అనమాట. సో మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేయించుకోవచ్చు, అది కూడా మేకింగ్ జీరోతో. సో ఎంతకంటే మంచి ఆఫర్ ఏదైనా ఉంటుందా చెప్పండి. సో అలాగే ఇక్కడ మంచి బెస్ట్ స్కీమ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఈ రోజు మీకు చూపించబోయే నెక్లెస్లు ఎటువంటి అంటే, గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నా, తక్కువ వెయిట్లో నెక్లెస్ కావాలనుకుంటే, నాలాంటి వాళ్ళకి అనుకోండి, మిడిల్ క్లాస్లో చక్కగా హ్యాపీగా ఎవరైనా సరే తీసుకునేటువంటి అద్భుతమైన మంచి డిజైన్స్ని మీకు చూపించబోతున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఇప్పుడే చూపించేద్దామా? చూసేస్తారా? అయితే రండి. హలో అమ్మా, బాగున్నారా?
ఇది ఆన్. హలో సార్, బాగున్నారా సార్?
Thank you అమ్మా. మైక్ ఆన్లోనే ఉంది. సో చాలా చాలా thanks అమ్మా, అడగగానే మంచిగా తీసి పెట్టినందుకు.
Okay, thank you sir.
నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా మరి గిఫ్ట్ పర్పస్ కానివ్వండి, ఈ విధంగా తీసుకోవాలని చెప్పేసి.
అవును.
సో ముందుగా ఆల్వేస్ the best model అని చెప్పాలి, ఎందుకంటే ఎప్పటికీ ఇది డిజైన్ చాలా బాగుంటుంది.
అవును సార్.
నక్లీస్ అంటే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎన్ని డిజైన్స్ వచ్చినా ఇదే గుర్తొస్తుంది, ఎందుకంటే నాకు ఓల్డ్ is gold లాగా ఉంటుంది అన్నమాట ఈ డిజైనింగ్. సో దీని గురించి ఒకసారి చెప్పండి అమ్మా.
ఇది మనకి లైట్ వెయిట్లో వస్తుంది సార్ జ్యువెలరీ.
ఓకే.
మనకి గిఫ్టింగ్ పర్పస్ కానీ ఏదన్నా ప్రిఫర్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఏంటంటే ఇదాన్ని బెస్ట్ ఆప్షన్ అన్నట్టు మనకి.
ఎంత వెయిట్ ఉందమ్మా ఇది?
ఓన్లీ 11 గ్రామ్స్ వస్తుంది సార్ వెయిట్ కూడా.
11 గ్రామ్సేనండి చూడండి.
11 గ్రామ్స్లోనే చాలా.
సో అంటే దాదాపు మన తులం కంటే 1 గ్రామ్ ఎక్కువ అంతే.
అంతే సార్.
సో మనకి ఈ ఇంత వస్తుందంటే మామూలు విషయం కాదు కదండి. సో 11 గ్రామ్స్లోనే అనమాట. నన్ను అడిగారు కదా కొంతమంది సిస్టర్స్ అడిగారు, అన్నయ్య అలా చూపించండి అని. అదిగో అమ్మ ఇది ఈ ప్యాటర్న్. ఒకసారి మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే మీ డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా ఈ పిక్చర్ని పంపించేసి మీకు కావాల్సిన డీటెయిల్స్ తెలుసుకొని మళ్ళీ షోరూమ్ అయితే విజిట్ చేయొచ్చు. Okay, thank you. So next
ఇది వచ్చేసి మనకి 25 గ్రామ్స్లో వస్తుంది సార్.
item వచ్చి ఓకే చూడండి.
కలకత్తా మోడల్ అనేసి 25 గ్రామ్స్లో చాందబాలి ప్యాటర్న్ వస్తుంది అనమాట. పెండెంట్ కూడా మనకి.
ఓకే, చాంద్బాలి ప్యాటర్న్స్లో వచ్చిందనమాట.
అవును సార్.
25 గ్రామ్స్.
అవును సార్.
సో ఇది కొంచెం ఇది దీని హెవీనెస్ ఉండడం వల్ల మీకు 25 గ్రామ్స్లా ఉంది. అందులో గ్రాండ్ లుక్ కూడా ఉందండి.
అవును.
ఈ పూసలు కానివ్వండి ఇవన్నీ కానివ్వండి. సో ఎక్కడ కూడా మనకి స్టోన్ కాదండి ఇది. ఇది వచ్చేసి ఎనామిల్ ఉంటుంది.
ఎనామిల్ వస్తుంది సార్.
టోటల్గా ఒకటే గోల్డ్, ఎక్కడ మనకి స్టోన్ వెయిట్ అట్లాంటిది ఏం లేదనమాట. సో నెట్ వెయిట్ అంతా కూడా క్లారిటీగా చెప్పారు కదండి, 25 గ్రామ్స్ అనమాట.
అవును సార్. వితౌట్ లక్ష్మీదేవి.
ఎస్.
నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూద్దాం.
ఇది కూడా ఎనామిల్లోనే వస్తుంది సార్.
ఓకే,
ఇది కూడా మనకి వెయిట్ 20 గ్రామ్స్లోనే వస్తుంది. విత్ బ్యాక్ చైన్తో సహా 20 గ్రామ్స్లో వచ్చేస్తుంది మనకి.
బ్యాక్ చైన్తో. సో బ్యాక్ చైన్ దీనికి వద్దనుకుంటే మనకి తగ్గిపోతుంది.
ఒక 4 గ్రామ్స్ లెస్ అవుతుంది సార్.
సో 16 గ్రామ్స్ వరకు వచ్చేస్తుంది అన్నమాట.
అవును, 16 గ్రామ్స్లోనే మనకి నెక్లెస్ ప్యాటర్న్ వస్తుంది.
చూడండి దీన్ని, ఈ డిజైన్ కూడా చూడండి. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం.
ఇటాలియన్ ప్యాటర్న్ వస్తుంది సార్ ఇది మనకి.
యా, ఇది చైన్ నెక్లెస్ చాలా లుక్ బాగుంది, ఇది చాలా బాగుంది. కాలేజ్ పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకి అందరూ వేసుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు.
అవును సార్, డైలీ వేర్ కూడా మనం యూజ్ చేయొచ్చు. డైలీ వేర్ కానీ.
Italian pattern.
అవును సార్, ఇటాలియన్ ఓన్లీ 11 గ్రామ్స్ అనమాట.
దీని డిజైన్ కూడా బాగా వచ్చింది.
11 గ్రామ్స్లోనే మనకి.
11 గ్రామ్స్ అమ్మా, చాలా బాగుంది అసలు, చాలా గట్టిగా అనిపిస్తుంది.
అవును సార్. గిఫ్ట్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుంది,
డ్రెస్సెస్ మీద కానీ శారీస్ మీద కానీ చాలా బాగుంటుంది.
సూపర్గా, చాలా చాలా సూపర్గా ఉంది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి, సరేనా? నెక్స్ట్
ఇది కొంచెం 27 గ్రామ్స్లో వస్తుంది సార్. ఇది కూడా ప్లెయిన్ వస్తుంది మనకి.
27 గ్రామ్స్ కనిపిస్తుందా? ప్లేన్ హారం లాగా.
ఇందాక మనం చూసింది ఏంటంటే అనామీలో వస్తుంది. ఇది కంప్లీట్ ప్లెయిన్ వర్క్ అనమాట.
ఓకే ఓకే,
ఐడల్స్ అలాంటివి లేకుండా ప్రిఫర్ చేసే వాళ్ళకి ఏంటంటే ఇది బెస్ట్ ఆప్షన్ అనమాట.
బెస్ట్ ఆప్షన్గా ఉంటుంది. ఓకే, అందుకే కొంచెం బాగుంది, చాలా బాగుంది.
అవును,
ఇది హారం లెక్క ఉంటుంది, చైన్ లెక్క కొంచెం పైకి వేసుకుంటే నెక్లెస్ అంటే సేమ్ మినీ హారంలో వస్తుంది.
మినీ హారం టైప్ కూడా వస్తుంది సార్. 3/4 కూడా వస్తుంది మనకి లెంత్.
ఎస్, ఎలా వస్తుంది. అవును అవును. ఓకే, నెక్స్ట్ అది కదా. ఇది భలే క్యూట్గా ఉంది.
ఓన్లీ 12 గ్రామ్సే సార్ ఇది.
12 గ్రామ్సా? చాలా చాలా బాగుంది అసలు చూడటానికి కూడా. ఇప్పుడు మామూలుగా పిల్లలకి హాఫ్ సారీ ఫంక్షన్స్ అప్పుడు కానీ గిఫ్ట్ కానీ, లేదా పిల్లలకి మెల్లో అంటే తక్కువలో
అవును సార్, గిఫ్ట్ పర్పస్ కానీ ఎక్కువ మెయిన్ ఉపయోగపడుతుంది. చిన్న చిన్న బేబీస్ కానీ అన్నప్రాసన చేసే బేబీస్ అలాంటి వాళ్ళకు కూడా బాగుంటుంది.
వాళ్ళకు కూడా తీసుకోవచ్చు. ఎనామిల్ కూడా చాలా ఇంట్రెస్ట్గా చేసినట్టున్నారు. గ్రే మధ్యలో వైట్ డాట్ ఇచ్చేసి చాలా చాలా బాగా చేశారు.
అవును.
మామిడి పిందెలంతా వచ్చేసి. సో ఇదన్నమాట అండి, చూసారు కదా, చాలా చాలా బాగున్నాయి కదా. చాలా సింపుల్గా చాలా తక్కువ వెయిట్లోనే చూపించడం జరిగిందనమాట. ఇంకా వీడియోలు ఎంత పెంచేసి మిమ్మల్ని ఇబ్బంది ఏం పెట్టను, ఉన్న వాటితో టకటకటక చూపించేస్తున్నాను.
<chuckles>
సో తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి, అలాగే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. సో డీటెయిల్స్ అన్నీ ఇంకా క్లియర్గా తెలుసుకోవాలనుకుంటే కింద మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే మన ముకుందా జ్యువెలర్స్ ఇప్పుడు దిల్సుఖ్నగర్ కొత్తపేటలో కూడా ఉందండి. చాలా చాలా డిజైన్స్ సూపర్గా ఉంటాయి. మీకు కావాల్సిన డిజైన్ని కస్టమైజ్ చేసి కూడా ఇస్తాము, అది మాత్రం మర్చిపోకండి. No making charges. Okay, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. బాయ్ బాయ్ అండి, thank you.